హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఆల్రెడీ మనకి మన స్టోర్ అయితే న్యూగా లాంచ్ అయింది. ఒకవేళ మీకు గనక బేసిక్గా స్టిచ్చింగ్ ఐడియా వచ్చు, కటింగ్ ప్రాపర్గా రాదు అనుకున్నట్లయితే గనక మన న్యూగా లాంచ్ అయిన వెబ్సైట్లో ఇప్పుడు గనక మీరు ప్యాటర్న్స్ ఆర్డర్ చేసుకున్నారు అంటే 20% వరకు డిస్కౌంట్ వస్తుంది. కాబట్టి ఒకవేళ మీరు గనక ప్యాటర్న్స్ తీసుకోవాలి అనుకున్నట్లయితే mudrastore.com అని మన వెబ్సైట్లోకి వెళ్ళి వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ప్యాటర్న్స్ అయితే ప్రజెంట్ మీకు 20% ఆఫర్లో వస్తాయి, ఎన్ని ప్యాటర్న్స్ ఏ మోడల్స్ అయినా సరే. ఓకేనా? లేట్ చేయకుండా వెంటనే ఈ ఆఫర్ని అయితే యూజ్ చేసుకోండి. అలానే మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎప్పటికప్పుడు online classes అయితే రన్ అవుతున్నాయి కదా. దాదాపుగా 1 మంత్ నుంచి వెయిటింగ్ అండి. మన 45 days beginners class ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అక్క, క్లాస్ కోసం వెయిటింగ్, లాస్ట్ టైం లాస్ట్లో చూసాము మిస్ అయ్యాము అని చెప్పి నేను ప్రతిసారి క్లియర్గా చెప్తున్నాను. మనకి బ్యాచ్ ఇన్ఫామ్ చేసినప్పుడే జాయిన్ అవ్వడానికి ఉంటుంది, బాగా గుర్తుంచుకోండి దీన్ని. ఎందుకంటే మనకి బిగినర్స్ కోసం స్టార్ట్ అవుతున్న క్లాసు ఫస్ట్ నుంచి వింటేనే పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి అవుతుంది. మధ్యలో జాయిన్ అవుతాము, 4 days తర్వాత జాయిన్ అవుతాము అంటే కుదరదు. కాబట్టి మీరు గనక మన ఈ క్లాస్లో జాయిన్ అవ్వాలి అంటే నేను ఇన్ఫామ్ చేసినప్పుడు లేట్ చేయకుండా వెంటనే జాయిన్ అవ్వండి. మనకి 45 days beginners course అయితే మరలా స్టార్ట్ అవుతుంది ఈ రోజు నుంచి. మీరు గనక ఇంట్లోనే కూర్చొని పర్ఫెక్ట్గా ఒక మొత్తం ప్రాపర్ వేలో ప్రతి మోడల్ కూడా కట్ చేసే విధానం కానీ, స్టిచ్చింగ్ చేసే విధానం కానీ, ఏ సైజులకి ఎలా పెట్టుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఎలా ఆది బ్లౌజుల్ని తీసినా ఓకే ఎలా కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి, లేదు బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నా సరే మనం ఎలా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఈ మొత్తం ప్రాసెస్ అంతా కూడా మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అంటే మన ఈ 45 days beginners కోర్స్లో జాయిన్ అయ్యారంటే చాలు. దీనికి వచ్చేసి మీకు చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. అంటే మొత్తం మన ఈ 45 days course అంటే 45 days classes ఉంటాయి అన్నమాట. మన ఈ క్లాసులకు వచ్చేసరికి సండే హాలిడే ఉంటుంది క్లాస్కి, అదేవిధంగా ఫెస్టివల్స్కి కూడా హాలిడే ఉంటుంది. కాబట్టి మన ఈ కోర్సు మధ్యలో మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏదైనా కొంచెం టఫ్ అనిపించింది, ఒక రోజు గ్యాప్ వస్తుంది. ఇలా మనం మొత్తం ఈ 45 days course ఏదైతే ఉందో కంప్లీట్ అవ్వడానికి దాదాపుగా 2.5 మంత్ పడుతుంది. మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలంటే చక్కగా జాయిన్ అవ్వచ్చు. ప్లస్ మీకు కన్వీనియంట్గా ఉన్న టైంలో ప్రాక్టీస్ చేస్తూ ఈ ఫెస్టివల్ సీజన్లో బయటకు వెళ్ళి టైంకి కరెక్ట్గా ఇవ్వలేదు, పర్ఫెక్ట్గా సెట్ అవ్వలేదు, అదీ కాక బోల్డ్ కాస్ట్ పడుతుంది స్టిచ్చింగ్ చేయించుకోవడానికి, మా పిల్లలకి మేమే కుట్టుకోవాలి అనుకున్నట్లయితే కనుక బెస్ట్ ఆప్షన్ అనమాట. మనకి ఈ 45 days course వచ్చేసి ఈరోజు అంటే మండే నుంచి నెక్స్ట్ వచ్చే సండే వరకు జాయిన్ అవ్వడానికి ఉంటుంది. ఒకవేళ జాయిన్ అవ్వాలి అంటే కనుక ఈ సండే వరకు జాయిన్ అవ్వడానికి ఉంది కాబట్టి వెంటనే ఎన్రోల్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మండే నుంచి మన క్లాస్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎన్రోల్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మెటీరియల్స్ ఏంటి, టూల్స్ ఏమేమి తీసుకోవాలి, ప్రాసెస్ ఎలా, ఇదంతా నేను ఇంటిమేట్ చేస్తాను.
మనకి మొత్తం ఈ 45 డేస్ క్లాస్లో మీకు కనుక బేసిక్గా ఐడియా ఉంది, ఇంకా కరెక్ట్గా నేర్చుకోవాలి అనుకున్నా ఓకే, లేదు మాకు అస్సలు ఐడియా లేదు, అసలు జస్ట్ మెషిన్ తెచ్చిపెట్టుకున్నాము, లేదు మెషిన్ కూడా తీసుకోకుండా జాయిన్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారండి. ఏం ఐడియా లేకపోయినా ప్రాపర్గా మనకి ఫస్ట్ నుంచి వస్తుంది. బేసిక్గా హెమ్మింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని హెమ్మింగ్ ఎలా వెయ్యాలి, స్టిచ్చెస్ ఎలా వెయ్యాలి అన్న దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ప్రాపర్గా మనం కొలతలు ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి, కరెక్ట్గా రావాలి అంటే ఏం టిప్స్ పాటించాలి, ఇలా ప్రతిదీ కూడా మన క్లాస్లో ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. మన క్లాసుల్లో వచ్చేసి మెయిన్గా normal blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses వస్తాయి. దాంతోపాటుగా ఇప్పుడు మనకి ప్రతి బ్లౌజుల్లో కూడా ఇంపార్టెంట్, ప్రతి మోడల్కి కూడా important normal piping, thread piping, చిన్న చిన్న ప్యాచ్ డిజైన్స్ ఎలా వేసుకోవాలి, ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనే ప్రాసెస్ అయితే వస్తుంది. అలానే Punjabi dress basic model top pant వస్తుంది. చిన్న పిల్లలది లంగా జాకెట్ వస్తుంది. పెద్దవాళ్ళది ఇప్పుడు మనకి లాంగ్ ఫ్రాక్స్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, లాంగ్ ఫ్రాక్ కూడా ఏ సైజ్ వాళ్ళకైనా ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది వస్తుంది. అలానే నైటీ వస్తుంది. ఇలా ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు వచ్చే మోడల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి అంటే నెక్ మోడల్స్ కానీ ఇవి ఇలా కాదండి. మనకి ఒక మోడల్ తీసుకున్నాము అంటే ఏ సైజ్ వాళ్ళకైనా ఏ ఏజ్ వాళ్ళకైనా సరే ఎలా మనం కొలతలు తీసుకొని కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేలాగా ఎలా చెయ్యాలి అనేది అయితే వస్తుంది మన ఈ 45 డేస్ కోర్స్కి. కాబట్టి లేట్ చేయకుండా వెంటనే మన ఈ కోర్స్కు జాయిన్ అవ్వండి. క్లాస్ అయితే వీడియో రూపంలో వస్తుందండి. మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేయొచ్చు. నేను డైలీ ఒక టైంలో క్లాస్ ఇస్తాను. మీకు మార్నింగ్ టైంలో కుదిరింది మార్నింగ్ టైంలో ప్రాక్టీస్ చేసి వర్క్ నాకు చూపించవచ్చు. లేదు ఈవినింగ్ టైంలో కుదిరింది ఈవినింగ్ టైంలో కూడా ప్రాక్టీస్ చేసి ఆ వర్క్ నాకు సెండ్ చేస్తే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా ఇదే టైంకి కూర్చోవాలి అనేది అవసరం లేకుండా మీరు వర్కింగ్ ఉమెన్స్ అయినా కూడా మీకు కన్వెంట్గా ఉన్న టైంలో నేను ఇచ్చిన క్లాస్ని ప్రాక్టీస్ చేశారు అంటే మొత్తం మన ఈ కోర్స్ కంప్లీట్ అయ్యేటప్పటికి చక్కగా నేర్చుకోవచ్చు. క్లాస్ అయితే వీడియో రూపంలో వస్తుంది. క్లాస్కి రిలేటెడ్గా మెయిన్ కీ పాయింట్స్ అన్ని నోట్స్ కూడా ఇస్తాను కాబట్టి వీడియో చూసి నోట్స్ చదివి ప్రాక్టీస్ చేశారంటే సూపర్ పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. మీరు ప్రాక్టీస్ చేసిన వర్క్ ఏదైతే ఉందో కంపల్సరీ నాతో ఇంటరాక్షన్ ఉంటుంది. మీరు ప్రాక్టీస్ చేసిన వర్క్ వచ్చేసి నాకు మళ్ళీ చూపించాలి, అది నేను చెక్ చేసి చెప్తాను మీరు చేసిన వర్క్ కరెక్ట్ వచ్చిందా లేదా అనేది. అలానే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయి నాతో అడిగి డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. ఇలా మీరు ఎప్పటికప్పుడు వర్క్ ఇచ్చిన క్లాస్ని ప్రాక్టీస్ చేస్తూ చేసిన వర్క్ మళ్ళీ నాకు చూపించి డౌట్స్ క్లియర్ చేసుకొని మళ్ళీ ప్రాక్టీస్ చేశారంటే చక్కగా పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. మన ఈ మొత్తం 45 డేస్ కోర్స్కి వచ్చేసి 4000 ఉంటుందండి ఫీ. మీరు కనుక మన ఈ 45 డేస్ కోర్స్లో జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే మన యాప్ ఉంటుంది, ఆల్రెడీ తెలుసు కదా, ఆల్రెడీ చాలా మెంబర్స్ అయితే ఇన్స్టాల్ చేసి రెడీగా పెట్టుకున్నారు. ఒకవేళ తెలియని వాళ్ళైతే కనుక ప్లే స్టోర్లోకి వెళ్ళి ముద్రా ఫ్యాషన్ స్టూడియో అని యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దానిలో 45 డేస్ బిగినర్స్ కోర్స్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే బై now అని వస్తుంది. దానిలో మీకు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఆప్షన్స్ ఉంటాయి. ఆ పేమెంట్ చేశారు అంటే క్లాస్కి ఎన్రోల్ చేసుకోవడం కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ మనకి కోర్సుకు సంబంధించిన క్లాస్ ప్రాసెస్ ఎలా వస్తుంది, మెటీరియల్స్ ఏం తీసుకోవాలి, టూల్స్ ఏమేమి కావాలి, ఇవన్నీ నేను అప్డేట్ చేస్తాను. ఫస్ట్ అయితే మన ఈ 45 డేస్ కోర్స్కు జాయిన్ అవ్వాలి అంటే లేట్ చేయకుండా వెంటనే మన Mudra fashion studio app install చేసుకొని దానిలో 45 డేస్ కోర్స్కి అయితే ఎన్రోల్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ కూడా ఇలానే ఇంట్లోనే కూర్చొని కుదిరిన టైంలో పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అని మన ఈ కోర్స్ కోసం వెయిట్ చేస్తున్నట్లయితే కనుక ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన mudhra videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా మీరు కూడా వెంటనే మన ఈ 45 డేస్ కోర్స్కి ఎన్రోల్ చేసుకోండి.